జీవితకాలంలో ఎన్నో చంద్రగ్రహణాలు చూసాం. ఏడేళ్ల క్రితం సూపర్ బ్లడ్ మూన్ విశేషాలు కూడా తెలుసుకున్నాం. కానీ ఇప్పుడొచ్చిన బ్లడ్ మూన్ వీటన్నింటికంటే భిన్నమా? రొటీన్గా వచ్చి చంద్రగ్రహణమా? లేకపోతే భూమికి పట్టిన గ్రహణాలు లైక్ కాలుష్యాన్ని కొలిచే ఒక సాధనంగా చూడాలా? సైంటిస్టుల వర్షన్లో ఈ బ్లడ్ మూన్ సంగతులేంటి తెలుసుకుందాం.
సంపూర్ణ చంద్రగ్రహణం సైంటిస్టుల భాషలో చెప్పాలంటే ఇదొక ఖగోళ ఘటన. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలోకి రావడం వల్ల, సూర్యుడు చంద్రుడికి మధ్యలో భూమి రావడం వల్ల సూర్యకిరణాలు భూమిపై పడి ఆ కాంతి రంగులు మారి చంద్రుడిపై పడేసరికి ఎరుపు గోధుమ రంగులోకి మారడంతో చంద్రుడు మనకు రెడిష్గా కనిపిస్తాడు. ఎందుకంటే భూమి నీడలో చంద్రుడు ఉంటాడు కాబట్టి. డైరెక్ట్ సన్లైట్ చంద్రుణ్ణి చేరుకోదు. సూర్యకాంతిలో తక్కువ తరంగ దైర్ఘ్యాలు కలిగిన బ్లూ లైట్ సులభంగా చెల్లాచెదురుగా పోతుంది. కానీ రెడ్, ఆరెంజ్ కాంతి దీర్ఘ తరంగ దైర్ఘ్యాల వలె భూమి దట్టమైన వాతావరణంలోకి చొచ్చుకుపోయి చంద్రుని ఉపరితలం చేరుకుంటుంది. ఈ నారింజ, ఎరుపు రంగులు భూమిని దాటుకుని ఆపై చంద్రుణ్ణి చేరుకోవడం వల్ల అది బ్లడ్ కలర్లో కనిపిస్తుంది. దీన్నే చంద్రగ్రహణం అంటారు కదా. కానీ మనం భూమి నుంచి చంద్రుణ్ణి చూడ్డంతోని చంద్రుడు రెడ్డిష్గా కనిపిస్తాడు. కానీ అదే చంద్రుడి ఉపరితలం నుంచి భూమిని చూస్తే ఎలా కనిపిస్తాడో తెలుసా? భూమి ఒక ఎరుపు వలయంగా కనిపిస్తుంది. ఎందుకంటే భూమి వాతావరణం సూర్యకాంతిని వక్రీభవించి ఎరుపు రంగును చంద్రుడికి పంపుతుంది. సో ఆ సమయంలో భూమి ఒక రక్తపు గోళంలా కనిపిస్తుంది. ఇది కనిపించాలంటే అపోలో మిషన్లలో ఆస్ట్రోనాట్లు చంద్రుడి నుంచి భూమిని చూసినప్పుడు కనిపిస్తుంది దృశ్యం. అంతేకాదు, భూమి ఆరోగ్యాన్ని కూడా కొలిచే సాధనంగా కూడా బ్లడ్ మూన్ను చూస్తారు సైంటిస్టులు. ఎందుకంటే భూమి ఎంత ఎర్రగా కనిపిస్తే కాలుష్యం అంత దట్టంగా ఉన్నట్టు. ఇదో రకంగా భూమి ఆరోగ్యానికి పరీక్ష లాంటిదంటున్నారు శాస్త్రవేత్తలు. అంటే చంద్రుడి యాంగిల్లో చూస్తే ఇది బ్లడ్ మూన్ కాదు, ఒక సూర్యగ్రహణం. ఎందుకంటే సూర్యుణ్ణి భూమి పూర్తిగా కప్పేస్తుంది కాబట్టి. బ్లడ్ మూన్ అతి సుదీర్ఘంగా సాగే గ్రహణం. ఈసారి స్పెషల్ ఏంటంటే సంపూర్ణ చంద్రగ్రహణం మనకు పూర్తిగా కనిపిస్తుంది. చాలా చంద్రగ్రహణాలు ఎంపిక చేసిన ప్రాంతాల్లో మాత్రమే పాక్షికంగా కనిపిస్తాయి. కానీ ఈసారి చంద్రగ్రహణం దాదాపు మొత్తం ఏడు బిలియన్లకు పైగా ప్రజలకు పూర్తిగా లేదా పాక్షికంగా కనిపిస్తుంది. అందులోనూ చంద్రుడు ఈసారి బ్లడ్ కలర్లో కనిపించడంతో పాటు అసాధారణంగా ఎనభై రెండు నిమిషాల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కొనసాగనుంది. ఈ తరహా ఖగోళ సంఘటన చాలా అరుదంటారు శాస్త్రవేత్తలు. ఒక తరానికి ఒకసారి మాత్రమే ఇలాంటివి సంభవిస్తాయని, మళ్లీ ఎన్నో దశాబ్దాల తర్వాత కానీ ఇటువంటి అద్భుతం సాక్షాత్కారం కాకపోవచ్చంటారు సైంటిస్టులు.
చంద్రగ్రహణం ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రదేశాల ప్రజలకు కనిపించనుంది. ఖచ్చితమైన తేదీలో బెస్ట్ వ్యూయింగ్ లొకేషన్స్తో పాటు ప్రాక్టికల్ టిప్స్ను పాటిస్తే ఈ ఖగోళ అద్భుతాన్ని వీక్షించవచ్చు. చంద్రగ్రహణాన్ని చూడ్డానికి ప్రత్యేకంగా గ్లాసెస్ కూడా ఏం అవసరం లేదు. కానీ కంటితో చూడ్డం కంటే బైనాక్యులర్ టెలిస్కోప్ను ఉపయోగించడం మంచిది.